హాయ్ అండి, హలో అందరికీ. చిలకడ దుంప వేసి వంకాయ బుర్జీ కర్రీ చేశానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, తొందరగా అయిపోతుందండి. ఇది వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం కావలసినవి వంకాయలు, చిలకడ దుంప, పచ్చిమిరపకాయలు, మీడియం సైజు ఉల్లిపాయ, ఒక టమోటా అండి. నేనైతే ఒక 5-6 వంకాయలు తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక 3 చిలకడ దుంపలు తీసుకున్నాను. వీటన్నిటిని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిలకడ దుంప చెక్కు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా ముక్కలుగా కట్ చేసుకుని, వంకాయలు కూడా ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా కుక్కర్ గిన్నెలో వేసుకోవాలి. ఇలా వంకాయ ముక్కలు వేసుకుని తర్వాత ఉల్లిపాయ, టమోటా, చిలకడ దుంప ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక గ్లాసు నీళ్లు వేసుకుని, అలాగే కొంచెం చింతపండు వేసుకుని, చింతపండు వేసుకుంటేనే బాగుంటుందండి, చింతపండు ఖచ్చితంగా వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని మూత పెట్టుకుని ఆవిరి వచ్చిన తర్వాత విజిల్ పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు ముక్కల కింద కావాలి అంటే ఒక విజిల్ వేయించుకోండి, లేదు మెత్తగా ఉడకాలి అంటే 2 విజిల్స్ వేయించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కుక్కర్ చల్లారి ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకుని చూడండి, ఇంకా కొంచెం నీళ్లున్నాయి. రుచికి సరిపడా ఉప్పు, 2 టీ స్పూన్స్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఇది ఉడుకుతూ ఉన్నప్పుడు పక్క బర్నర్ మీద పోపు వేసుకుందాము. పోపు కోసం ఒక తడకా పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని ఈ పోపుని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఉడికించి ఉంచుకున్న వంకాయ కూరలో వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుని లాస్ట్లో కొత్తిమీర తరుగు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, వంకాయ బుర్జీ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోతుందండి. మా సైడ్ అయితే వంకాయ దుంప దప్పలం అని కూడా అంటారు, దీన్నే వంకాయ బుర్జీ కర్రీ అని కూడా అంటారు. వైట్ రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.